Dhanush movie Raayan cinema review గురించి వస్తే, ధనుష్ 50వ చిత్రం రాయన్ తెలుగు తమిళ లాంగ్వేజెస్లో రిలీజ్ అయింది. ఈ సినిమా పాజిటివ్ విషయాలు వస్తే ధనుష్ యాక్టింగ్ అండ్ ఏఆర్ రెహమాన్ బీజిఎంగా చెప్పుకోవచ్చు. అండ్ ఆర్టిస్టులు అందరూ సందీప్ కిషన్, అపర్ణ బాలమురళీకృష్ణ, ప్రకాష్ రాజు, సెల్వరాఘవన్, మిగతా బ్రదర్ అండ్ చెల్లెల క్యారెక్టర్ చేసిన వాళ్ళు అందరూ బాగా యాక్ట్ చేశారు. కథలో యాక్టింగ్ అండ్ బీజిఎం చాలా బాగుంది. కానీ కథే చాలా పాత రొటీన్ కథలాగా ఉంది. ధనుష్తో సినిమా చేయడానికి చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు రెడీగా ఉంటే ధనుష్ మాత్రం తనే ఓన్గా కథ రాసి డైరెక్షన్ చేసుకున్నాడు తన 50వ చిత్రంకి. ఎందుకో తెలియదు. బట్ తను యాక్టర్గా ప్రూవ్ అయ్యాడు ఈ సినిమాలో, కానీ రైటర్గా అండ్ డైరెక్టర్గా మాత్రం కొంచెం పాస్ మార్కులతోనే సాగించాడు బండి. ఎందుకంటే ఇది చాలా ప్రిడిక్టబుల్ కదా, అందరికీ తెలిసిన కథే. తమ్ముళ్ళు చెల్లెల కోసం కష్టపడే అన్న, రెండు గ్యాంగుల మధ్య గొడవ, అనుకోకుండా ఆ గ్యాంగుల మధ్యలో ఈ ఫ్యామిలీ ఇరుక్కోవడం, అన్న ట్రై చేయడం కాపాడడానికి, ఇదంతా ఒక ప్యాటర్న్లో సాగే కథలానే ఉంది. అండ్ మనకి ఎప్పటి నుంచో తెలిసినట్టే తమ్ముళ్ళు అన్న యొక్క క్రమశిక్షణని చాలా అనీజీగా ఫీల్ అవ్వడం, అన్న గురించి కోపగించుకోవడం, ఇలాంటివి మనం అన్నయ్య లక్ష్మీ సినిమాలో చూసాం తెలుగు సినిమాల్లో. అయితే కొంచెం లైటర్ వేన్లో ఉంటాయి మన తెలుగు సినిమాలో, కానీ ఇందులో హెవీగా ఉంది అన్నదమ్ముల మధ్య గొడవ ఏదైతే ఉందో. అండ్ బ్లడ్ బాత్ బాగా వైలెన్స్ బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం పర్లేదు, బాగానే నడిచింది. ఇంటర్వెల్ కూడా చాలా బాగుంది. కానీ సెకండ్ హాఫ్ కథ రిపిటేటివ్గా అక్కడక్కడే తిరిగిన ఫీలింగ్గా వస్తుంది. And main core point of the story ఏదైతే ఉందో, ఈ వాళ్ళ మధ్య గొడవ ఎందుకు వచ్చేది అనేది, అది చాలా సిల్లీగా అసలు రీజన్ కరెక్ట్గా ఉన్నట్టే అనిపించట్లేదు. కాన్ఫ్లిక్ట్ కరెక్ట్గా పెట్టలేదేమో ధనుష్. ఈ కాన్ఫ్లిక్ట్ గురించి ఆలోచిస్తే నాకు మన ఊసరవెల్లి సినిమా గుర్తొస్తుంది. అది కామెడీ ట్రాక్ గురించి మన సురేందర్ రెడ్డి వాడారు. ఎన్టీఆర్ తన మీదకి ఎవరన్నా వస్తారేమో అన్న భయంతో తానే ముందెళ్ళి కొట్టేస్తానని చెప్పి రఘుబాబు గ్యాంగ్ని కొడుతూ ఉంటాడు. చాలా ఫన్ క్రియేట్ అయిన సీక్వెన్స్ అది. కానీ ఇందులో మెయిన్ థీమ్ ఆఫ్ the స్టోరీయే అది ఉండడం నాకు కామెడీగా అనిపించింది. ధనుష్ తన తమ్ముడిని కానీ వాళ్ళని ఏం చేయకముందే ఏమన్నా చేస్తారేమో భయానికి నేనే చేస్తానని వాళ్ళ మీదకి వెళ్ళడం, అండ్ ఎస్జే సూర్య క్యారెక్టర్ కూడా తనతో కలిసి పనిచేయమనడం, చేయనంటే చంపేస్తా అనడం, ఏమాత్రం కాన్ఫ్లిక్ట్ లేకుండానే ఇలా ఒకరి మీద ఒక్కొక్కరు వెళ్ళడం అనేది అదొక రకంగా ఉంది కథలో. దానివల్లే జనాలకి ఏమంత ఇంట్రెస్ట్ కలగలేదు. కథగా ఏదో పోతా ఉంది, చూస్తూ ఉన్నారు. ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ధనుష్ క్యారెక్టర్ కానీ ఫ్యామిలీ డైమెన్షన్స్ కానీ అంతా ఎస్టాబ్లిష్ కానీ ఇంటర్వెల్ దా బాగా తీసుకెళ్లారు. ఇంటర్వెల్ ఫైట్ హై వచ్చినప్పటికీ ఆ ఇంటర్వెల్లో కూడా సీక్వెన్స్ అన్వాంటెడ్ సీక్వెన్స్ లాగే కథకి ఏదో అతికిచ్చి సడన్గా జరిగినట్టే అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఎటెటో ఎటెటో పోయింది. సో ఏదో యాక్షన్ డ్రామాలు నచ్చే వాళ్ళు ఒకసారి చూడొచ్చు, కానీ పెద్దగా అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయకండి. ధనుష్ కూడా చాలా సైలెంట్ క్యారెక్టర్లో ఉండడం వల్ల పెద్దగా అతని నుంచి కూడా మనం ఎంటర్టైన్మెంట్ కానీ ఎగ్జైట్మెంట్ కానీ ఏమీ ఆశించలేము. కానీ క్యారెక్టర్ తగ్గట్టు బాగానే ప్లే చేశాడు. సందీప్ కిషన్ బాగా చేశాడు. ఓవరాల్గా అయితే ఒకసారి ఓటీటీలో కానీ మనం టైం పాస్గా కానీ చూడొచ్చేమో కానీ థియేటర్కి వెళ్ళి చూసేంత గొప్ప చిత్రం అయితే కాదు. పైగా ఇప్పుడున్న హై టికెట్ ప్రైస్కి సినిమా అవాయిడ్ చేయడమే బెటరు. మనం ఇచ్చే రేటింగ్ 2 out of 5. అది కూడా కొంచెం BGM and actors acting బాగుండడం వల్ల నేను ఇస్తున్నాను. Thank you.